Hi hello నమస్తే, welcome to S A S T V. నేను మీ వినీత్. ఈరోజు మన నెల్లూరులోనే one of the busiest street మీకు చూపించబోతున్నా, అదే మన Nellore Sunday market.
Make, make prolific confessions into the master plan. I feel like they will never let me shine.
ఇక్కడ మనం కాలుకి వేసుకునే చెప్పులు కానించి చిన్న పిల్లకాయలు పెద్ద పిల్లకాయలు వేసుకునే బట్టలు దాకా అన్నీ దొరికేస్తాయి.
Wait in line for you to feel me. I got to hold my time for your healing. I got to take a back seat.
ఇప్పుడు ప్రస్తుతానికి మనం సండే మార్కెట్ స్ట్రీట్లో ఉన్నాం అనమాట. చూడండి ఎంత బిజీ బిజీగా ఉందో. బైకులు బైకులు అలాగే నడిచి వెళ్ళే వాళ్ళు మొత్తం చాలా మంది ఉన్నారన్నమాట. చాలా ఫుల్ రష్గా ఉందన్నమాట. అది కూడా ఈరోజు సండే కానీ కాదు, మండే. మండే రోజే ఇంత ఫుల్గా ఉన్నారంటే సండే ఎలా ఉంటుందో మీకే వదిలేస్తున్నా. నాకు కూడా తెలియదు, ఎప్పుడు రాలేదు నేను కానీ సండే. ఒకసారి ఇంకా లోపలికి ముందు ముందుకు వెళ్ళి ఇంకా తెలుసుకున్నారా అని చెప్తాను. ఫాలో అవుతా వచ్చేయండి. మనం నచ్చిన దగ్గర ఆగదాం, నచ్చిన వాళ్ళని అడగదాం. అన్నా నమస్తే అన్నా, ఇప్పుడు ఏంది సండే మార్కెట్ కథ ఏంది అసలు?
నమస్తే అన్న. సండే మార్కెట్ అంటే పేదవాళ్ళంది బా ఉన్నోళ్ళ వరకు అందరు కొనుక్కోవచ్చు అన్న. అన్ని రేటు చీప్గా దొరికేస్తుంది అన్న. ఒకే రేటే బాగుంటుంది క్లాత్.
ఓకే, చిన్న పిల్లకాయల నుంచి పెద్ద పిల్లకాయల దాకా అన్నీ దొరికేస్తాయి అసలు.
అన్ని పుట్టిన పిల్లకాయలందు ముసలోడు వరకు అన్నీ ఉన్నది ఇక్కడ.
ఓకే, అసలు మన సండే మార్కెట్ ఎప్పుడు నుంచి స్టార్ట్ అయింది ఇక్కడ?
ఇక్కడ నలభై సంవత్సరం బట్టి ఉన్నది.
ఫార్టీ ఇయర్స్ సండే మార్కెట్ ఉంది.
అవును.
అసలు ఎక్కడ కాన్సెప్ట్ ఏంది అసలు సండే సండే మార్కెట్ అనే పేరు ఎలా వచ్చింది అంటారు?
అప్పుడులో మా పాత నలభై సంవత్సరం ముందంటే సండే రోజు మాత్రం బయట పెట్టుకుని అమ్ముకుని ఉంటారు. తర్వాత అలా ఇంక్రీస్ అయ్యి ఇంక్రీస్ అయ్యి షాప్ లాగా పెట్టేసి.
ఎక్కడి నుంచి? మన ఆంధ్ర వాళ్ళైనా చెన్నై వాళ్ళ మీరు ఏంది?
అప్పుల్లో చెన్నై వాళ్ళే, ఇప్పుడు అన్నీ తెలుగు వాళ్ళు అయిపోయారు.
చెన్నై. చెన్నై నుంచి వచ్చి మన నెల్లూరులో సండే మార్కెట్లో అమ్ముకొని ఇప్పుడు నెల్లూరులో వన్ ఆఫ్ the busiest స్ట్రీట్గా మారింది మన సండే మార్కెట్. ఇప్పుడు మన స్కూల్ బ్యాగ్స్ అమ్ముతున్నారు. ఓన్లీ సమ్మర్ సీజన్లోనే స్కూల్ బ్యాగ్సా లేకపోతే రెగ్యులర్ కొంటా ఉంటారు కదా?
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉన్నాయి. రెగ్యులర్గా అంటే ప్రాబ్లం ఏమైనా కాల్స్ ఉంటే అవసరమైన వాళ్ళకి, కుట్లు చినిగిపోయిన వాళ్ళు, మిగతా రోజులు ఎగ్జిక్యూటివ్ బ్యాగులు, క్యాష్ బ్యాగులు, కలెక్షన్ బ్యాగులు అమ్ముతాం.
ఓకే ఓకే. నార్మల్గా అయితే మామూలుగా ఈ సమ్మర్ సీజన్, సమ్మర్ అయిపోయిన తర్వాత స్కూల్స్ ఓపెన్ చేస్తారు కదా, అప్పుడు మాత్రమే స్కూల్ బ్యాగ్స్ అయితే ఎక్కువ కొంటా ఉంటారు. కానీ అన్న అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే మన స్కూల్ బ్యాగ్స్ అయితే అమ్ముతూ ఉంటాడు. ఒకవేళ మీకు బ్యాగ్స్ కావాలన్నా ట్రాలీ బ్యాగ్స్, ఇంకా ట్రావెలింగ్ బ్యాగ్స్ రకరకాలు ఉంటాయి కదా, అవన్నీ మీరు కొనుక్కోవాలంటే ఇదిగో షాప్ నెంబర్ నైంటీ టూ అని ఉంటుంది, ఇక్కడికైనా వచ్చేసేయండి. మనం అనుకునే కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఇంకొంతమంది మాట్లాడతారని చెప్తా.
Keeps you up at night, yeah. Make all the demons quiet, yeah. We were built to thrive, yeah. I think that we've all had enough.
నమస్తే, ఏం పేరు మీ పేరు?
నమస్తే జాన్.
ఓకే, ఏం కొంటా ఉన్నారు ఇక్కడ?
షూ కొంత
షూ, స్కూల్ పిల్లకాయలకి షూస్ కొంటా ఉన్నారు. ఎట్లా ఉంది మన రేట్లు? రీజనబుల్గానే ఉన్నాయా, హై ఉన్నాయా?
నీరసం వస్తుంది
నీరసం వస్తుందా? ఎందుకు వస్తుంది?
రేట్లు చూసి.
రేట్లు చూసి రేట్లు చూసి మన వాళ్ళకి నీరసం వస్తుందంట. మరి తప్పదు, స్కూల్స్ ఓపెన్ అయ్యాయంటే మన పిల్లకాయలకి అన్నీ కావాల్సి అన్నీ కావాలి, బ్యాగులు, బుక్స్, షూస్ మొత్తం.
అంతే.
మన నెల్లూరు సండే మార్కెట్ ఒకరోజు రీజనబుల్ ప్రైస్ ఉంటుంది బయటతో బయట షోరూమ్స్తో పోలిస్తే.
బాగుంటాయి, బాగానే బాగానే
మీకు ఎలా అనిపిస్తుంది ఎక్స్పీరియన్స్? ఇప్పుడు మీకు ఇన్ని షాపులు ఉన్నాయి కదా, ఈ షాప్కి ఎందుకు రావాలనిపించింది?
ఉంది. మామూలుగా తీసుకుంటాం
మామూలుగా తీసుకుంటారు. ఇప్పుడు ఇన్ని షాపులు మీరు ఎప్పుడు కన్ఫ్యూజ్ అవ్వలేదా? ఇన్ని షాపులు ఎక్కడ పోవాలి ఏంటనేది కన్ఫ్యూజ్ అవుతావా?
కానీ కనీసం అవుతాం.
Yeah, make all the demons quiet, yeah. We were built to thrive, yeah. I think that we've all
అక్క నమస్తే. నమస్తే.
నేనేం మాట్లాడలేను.
మామూలుగా ఇప్పుడు మీరు ఇక్కడ దేనికి వచ్చారు? బ్యాగ్ కొన ఎవరు స్కూల్ బ్యాగులు బ్యాగులా?
బ్యాగులకు వచ్చినాం.
ఎట్లా ఉన్నాయి రేట్లు? ఎలా ఉన్నాయి?
చెప్తుండ్లే వాళ్ళే ఏడు వందలు ఎనిమిది వందలు చెప్తుండ్రు.
ఇందాక ఎక్కువగానే ఉన్నాయా?
ఎక్కువగానే ఉన్నాయి.
మామూలుగా మీరు ఎవ్రీ ఇయర్ కొంటానే ఉంటారా?
కొంటానే ఉంటున్నా
లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి ఏమైనా తేడా ఏమైనా అనిపించిందా?
అనిపించింది.
కొంచెం అమ్మ కెమెరామ్యాన్ కొంచెం ట్రామా కొంచెం అంటే ఎక్కువ ఉన్నాయా?
అయ్యో! ఉన్నాయి.
లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ ఇయర్ కొంచెం బ్యాగ్స్ రేట్ ఎక్కువ ఉన్నాయని అక్క ఫీల్ అవుతుంది అనమాట. ఎంత ఉన్నాయి అక్క ప్రైస్? మీరు ఎంత బ్యాగ్ కొంటున్నారు మీరు?
ఇది సెవెన్ హండ్రెడ్ చెప్తున్నారు. ఫైవ్ హండ్రెడ్కి ఇవ్వమని చెప్పండి.
ఇదైతే సెవెన్ హండ్రెడ్ చెప్తున్నారంట. ఇదిగో ఈ బ్యాగ్ అయితే మన అక్క అయితే ఫైవ్ హండ్రెడ్ అడుగుతుంది. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అలాగే మన నెల్లూరు వాళ్ళు అంటే ఆ మాత్రం బేరం ఆడాలి, లేకపోతే మన నెల్లూరు వాళ్ళు అనిపించారు అనమాట. ఓకే అక్క, మీరు అనుకున్న రేటుకి దొరకాలని కోరుకుంటున్నాను. ఓకే అయితే బై. ఇక్కడ రేట్లు బేరం ఆడే వాళ్ళు బేరం ఆడుతూ ఉన్నారు, బ్యాగులు కొనే వాళ్ళు బ్యాగులు కొంటా ఉన్నారు, చెప్పులు, షూస్ ఇంకా రకరకాలు అయితే కొంటా ఉన్నారు. ఇదిగో ఇక్కడ మనం ఒక అన్న అన్నతో మాట్లాడతానని చెప్తా. అన్న నమస్తేనా అన్న, ఏం షూస్ చెప్పులు అన్నీ అమ్ముతా ఉన్నారు, ఇప్పుడు ఎక్కువ ఏ సేల్ అవుతున్నాయి ఇప్పుడు?
నమస్తే. అవును. ఇప్పుడు ప్రస్తుతానికైతే మాకు స్కూల్ సీజన్లు కాబట్టి, స్కూల్ ఓపెన్ చేశారు కాబట్టి స్కూల్కి సంబంధించిన స్కూలు సాక్సులు ఇవి అమ్ముతుంటారు ఎక్కువ.
ఓకే ఓకే, ప్రస్తుతానికి సమ్మర్ అయిపోయింది, స్కూల్స్ ఓపెన్ చేస్తున్నారు కాబట్టి స్కూల్స్ షూస్ అయితే బాగా సేల్ అవుతున్నాయి అంటున్నాడు. ఎట్లన్నా బాగానే వస్తున్నాయి ఆ గిరాకులు?
బాగానే వస్తున్నారు. మామూలుగా మాకు ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం జూన్ నెల పుట్టంగానే మాకు కస్టమర్లు వస్తుంటారు.
ఓకే ఓకే
ఆ రకంగా ఈ సంవత్సరం కూడా బాగానే వస్తున్నారు.
ఓకే, ఇప్పుడు మీరు స్కూల్ సీజన్ అయిపోద్ది కాబట్టి తర్వాత ఇంకా చెప్పులు అనేవి బాగా రెగ్యులర్గా బాగా జరుగుతుందా వ్యాపారం?
బాగానే జరుగుతుంది.
ఓకే, మీరు ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు ఇక్కడ?
నేను ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తాను.
ట్వంటీ ఇయర్స్ నుంచి. మీ దానికి ముందు మీ వాళ్ళు ఎవరన్నా వర్క్ చేశారు ఇక్కడ?
అంతకుముందు మా పెద్దవాళ్ళు ఇక్కడ చేశారు, తర్వాత మేము చేస్తున్నాం.
పెద్దోళ్ళు. ఓకే, ఎక్కడ మీ ప్రాపర్ ఎక్కడ మీది?
మా ప్రాపర్ మదురై దగ్గర.
మదురై. అందరూ మదురై చెన్నైనా మ్యాక్సిమం?
అంతే.
ఇక్కడ మొత్తం ఫిక్స్డ్ రేట్లే ఉన్నాయి మొత్తం. ఎట్లా అప్పుడు అంతా యూనిటీ మీద ఆధారపడి ఉంటుందా?
అంటే ఒకప్పుడు సండే మార్కెట్లో బేరాలు చెప్పే తీరు ఉండేది. రెండు వేల తొమ్మిది నుంచి ఫిక్స్డ్ రేట్లు అనే పద్ధతి పెట్టాము. ఎందుకంటే బేరాలు ఆడే దాంట్లో ఒక చిన్న సమస్య అయ్యి అది అది బేరాలు ఆడే దాంట్లో చాలా ఇబ్బందిగా ఉందని మార్కెట్లో అది ఒక ఆ పద్ధతి బాగలేదనే దాని మీద జనం దగ్గర నుంచి ఒక విమర్శ వస్తే మా ఈ మార్కెట్ను ఒక పద్ధతిగా నడిపించాలని జనరల్ బాడీ వేసుకుని జనరల్ బాడీ తీర్మానం ప్రకారం ఫిక్స్డ్ రేట్లు అమలు చేయాలని దాదాపు పద్నాలుగు సంవత్సరాల నుంచి మేము ఫిక్స్డ్ రేట్లు అనేది అమలు చేస్తున్నాం.
ఓకే ఓకే ఓకే
కస్టమర్లు కూడా దాని మీద మంచి ఆదరణ ఇస్తున్నారు.
ఓకే, మామూలుగా అంతకుముందు బేరాలు ఆడుతుంటే ఇప్పుడు మీరు ఎక్కువ చెప్తే పక్కన వాళ్ళు ఇంకా తక్కువకి ఇచ్చేయడం, వాళ్ళకి ఎక్కువ జరగడం, వాళ్ళకి ఇంకా తక్కువకి ఇచ్చేయడం, అట్లా మార్కెట్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది. అట్లా కాకుండా మొత్తం ఒక కమిటీ లాగా ఏర్పడి మొత్తం ఒక యూనిటీ లాగా అమ్ముతున్నారు, అంతేనా?
అవును, రీజనబుల్ ప్రైస్ పెట్టి, అంటే మనం ఎక్కడైతే మనం ఎక్కడ కొనుక్కున్నా దాని మీద రీజనబుల్ ప్రాఫిట్ పెట్టి అందరూ ఒకే విధంగా ఫిక్స్డ్గా అమ్మాలని ఒక పద్ధతిగా అనుకున్నాం.
ఓకే
ఆ దాని పద్ధతి ప్రకారమే మేము అమలు చేస్తున్నాం.
ఓకే, అన్న అయితే మంచి ఇన్ఫర్మేషన్ చెప్పాడు అనమాట. రీజనబుల్ ప్రైస్కే ఫిక్స్డ్ రేట్ పెట్టి ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని దాని ప్రకారమే అందరూ ఒకటే రేట్ అమ్మాలి అని చెప్పి ఒక కమిటీ ఉందన్నమాట వీళ్ళకి. ఆ కమిటీ ప్రకారం ఎవరికి అంటే ఎవరికి ఇబ్బంది కలగకుండా అందరూ ఒకేలాగైతే రేట్ ఫిక్స్డ్ రేట్లు పెట్టి అమ్ముతూ ఉన్నారు అనమాట. ఇక్కడ ఏమంటే ప్రస్తుతం ఇప్పుడు చూసినట్టయితే మొత్తం ట్రాఫిక్ అయితే అయిపోయింది అన్నమాట. హెవీ క్రౌడ్ ఉన్నారన్నమాట. ఇక్కడ కానీ మీరు వస్తే కార్లు, ఆటోలు అనేది వేసుకురాపకండి. ఎక్కువ మీరు బైకులు అయితే ప్రిఫర్ చేయండి. ఒకవేళ మీకు బైకులు కానీ లేకపోతే మీరు ఆటోలో వచ్చేసి శుద్ధంగా గాంధీ బొమ్మ దగ్గర దిగేసి ఇక్కడ నుంచి నడుచుకుంటా ఈ మూల నుంచి ఆ మూలకి వెళ్ళిపోయి షాపింగ్ చేసేయండి. మీకు కావాల్సిన వస్తువు రీజనబుల్ రేట్లో తీసుకోండి. ఇది ఇవాళ ప్రోగ్రామ్. మీకు ఈ ప్రోగ్రామ్ ఎలా అనిపించింది? ఇలాంటి కొత్త కొత్త కాన్సెప్ట్లు మన సాస్ టీవీలో మీరు చూడాలనుకుంటే మన సాస్ టీవీని లైక్ చేసి, షేర్ చేసి, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Keep smiling, signing off. Bye bye.